Hello friends, welcome back to our channel. ఓ యువతికి చిత్రమైన ప్రేమ వివాహం జరిగింది. ఒడిశా ఖుర్దా జిల్లాలోని అతాల్ గ్రామంలో బింబాలా అనే మహిళ ఇంట్లో ఒక పుట్ట ఉంది. ఆ పుట్టలో నివాసం ఉండే ఒక పాము రోజు బయటకు వచ్చి బింబాలా పోసిన పాలు తాగి ఆమె ఒడిలో కాసేపు సేద తీరుతుంది. ఆ తర్వాత మళ్ళీ పుట్టలోకి వెళ్ళిపోతుంది. పామును దేవతగా ఆరాధించే నమ్మకంతో తమది జన్మ జన్మల బంధమని భావించిన బింబాలా కొన్నాళ్లకు పాముతో ప్రేమలో పడింది. దీంతో ఆ పాముని వివాహం చేసుకోవాలని నిర్ణయించుకుంది. కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ఆమె చిత్రమైన నిర్ణయానికి హర్షం వ్యక్తం చేయడం గమనార్హం. అంతేకాదు, చాలా కాలంగా బింబాలా పోసే పాలు తాగి సేద తీరుతున్న ఆ పాము ఎప్పుడూ కరవడానికి ప్రయత్నం చేయలేదని పేర్కొంటున్నారు. కాబట్టి పాము కూడా ఆమెను ప్రేమిస్తోందని భావిస్తున్నామని వారు తెలిపారు. దీంతో బింబాలాకు పాముతో వివాహానికి ముహూర్తం నిర్ణయించారు. కానీ ముహూర్త సమయానికి వరుడు మాత్రం పుట్టలోంచి బయటకు రాకపోవడంతో పాము బొమ్మతో తంతు కానిచ్చేశారు. పురోహితుల వేద మంత్రాల నడుమ ఈ కార్యక్రమం వైభవంగా జరిగింది. ఈ విచిత్రమైన వివాహానికి పదిహేను వందల మంది అతిథులు హాజరు కావడం విశేషం. ఇదిలా ఉండగా కరీంనగర్ జిల్లాలో సైదాపూర్ మండలం ఎకాల్సాస్పూర్ గ్రామంలో ఓ వింత ఘటనే చోటు చేసుకుంది. సైదాపూర్ మండలానికి చెందిన కృష్ణవేణి అనే అమ్మాయి గత ఆరు సంవత్సరాలుగా పాములు మారుతోందని అంటున్నారు. ఇక ఇదే విషయంపై మీడియా కృష్ణవేణిని పలకరించే ప్రయత్నం చేసింది. కృష్ణవేణి మాట్లాడుతూ నాగుపాము తరచూ కలలో కనిపించి నాకు గుడి కట్టాలని చెప్పిందని అన్నారు. అప్పటి నుంచి నాగుపాము నా మీదకు వచ్చినట్లు, అలాగే నా చర్మం రంగు కూడా పాములాగా మారుతోందని చెబుతోంది. ఇలా ఆరు సంవత్సరాలుగా జరుగుతోందని తెలిపింది. డిగ్రీ చదువుకున్న కృష్ణవేణి కొద్ది రోజులుగా ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేసింది. తన తల్లిదండ్రులు చనిపోయినప్పటి నుంచి తనకి ఇలా జరుగుతోందని మీడియాకు తెలిపింది. నిర్ణయించుకుని ఊర్లో వాళ్ళందరికీ ఈ విషయం చెప్పడంతో ఊరు వాళ్ళు కూడా కొంత ఆర్థిక సాయం చేయడంతో గుడి నిర్మాణం చేపట్టింది కృష్ణవేణి. దాదాపు సగం వరకు గుడి నిర్మాణం జరిగిందని, ఇంకా దాతలు సహకరిస్తే పూర్తిగా నాగదేవతకు గుడి కట్టి నిత్య పూజలు అందిస్తారని తెలిపింది. తాను కూడా ఇప్పుడు ప్రతి శుక్రవారం, మంగళవారం అలాగే పండుగ రోజుల్లో నాగదేవతకు పూజలు చేసి పాలు పోసి వస్తున్నాను అంది. తను కూడా ఇప్పుడు ప్రతి శుక్రవారం, మంగళవారం అలాగే పండుగ రోజుల్లో నాగదేవతకు పూజలు చేసి పాలు పోసి వస్తున్నాను అని చెప్పింది. ప్రస్తుతం తాను నానమ్మతో ఉంటున్నానని తెలిపింది. ఇదే విషయంపై కరీంనగర్కు చెందిన వైద్య నిపుణులు శ్రీనివాస్ను మీడియా పలకరించింది. అయితే డాక్టర్ మాట్లాడుతూ శరీరంలో రక్తానికి ఆక్సిజన్ లెవెల్స్ అందనప్పుడు కూడా శరీర చర్మ రంగు మారుతూ ఉంటుందన్నారు. ఈ అమ్మాయి కూడా తన శ్వాసను ఆపినప్పుడు చర్మం నీలి రంగులోకి మారుతుంది అన్నారు. తనను సైక్రియేట్ తనను సైక్రియాటిస్ట్తో పాటు ఫిజిషియన్, జనరల్ ఫిజిషియన్, ఎండి డాక్టర్స్కు చూపిస్తే పూర్తి విషయాలు తెలిసి వస్తాయని తెలిపారు. ఇదే విషయంపై గ్రామస్తులు మాట్లాడుతూ చిన్ననాడే తల్లిదండ్రులు చనిపోవడంతో అమ్మాయి కృష్ణవేణి మెంటల్గా డిస్టర్బ్ అవ్వడంతో ఇలా చేస్తుంది అంటున్నారు. తనకేదైనా మంచి హాస్పిటల్లో చూపిస్తే తన సమస్య ఏంటి అనేది తెలుస్తుంది అంటూ తెలిపారు. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.